హాయ్ అండి, మీ అందరికీ ఎలాగున్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఐదు అవుతుంది. ఇంకా తెల్లవారుజామున ప్లేస్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. నేనైతే చర్చికి వెళ్దామని చెప్పేసి ఇంకా లేచి వేడి నీళ్ళు కాగబెట్టేసుకొని మొహం అయి కడిగేసుకొని మంచినీళ్ళు తాగేసి ఇంకా సాస్ బాబు సుహాసిని నిద్రపోతున్నారు. చిన్నోడిని తీసుకొని ఇంక చర్చికి వెళ్ళాలి. త్వర త్వరగా అయితే చర్చికి వెళ్ళేసి ఇంక సాంగ్ పడేసేద్దాం.
చప్పట్లు చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు. ఆడ కూర్చోపో, వీడియో ఆడ కూర్చోపో, వీడియో.
చర్చి నుంచి అయితే ఇంటికి వచ్చేసి ఇంకా అన్నం కూరలు అయితే వండడం స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే సాహస్ బాబు స్కూల్కి వెళ్ళే టైం కదా ఎనిమిదిన్నరకి, అందుకని చెప్పేసి ఇంకా అందరికి కలిపి బంగాళదుంప కర్రీ చేస్తున్నా. మెంతికూర వేసి ఫ్రై చేస్తుంటే సాహస్ బాబుకి నిన్న ఇంకా బంగాళదుంపతో తాలింపు వేసి పెట్టాను. ఇంకా అదంటే బాగా నచ్చిందంట. అమ్మ నాకు నిన్న చేసిందే చెయ్యి అంటా ఉన్నాడు. అందుకని చెప్పేసి నిన్న చేసిన దానికంటే ఇంకా కొంచెం స్పెషల్గా ఉండిద్దని ఇంకా బంగాళదుంప ఫ్రైతో పాటు రెండు ఎగ్స్ పగలగొట్టేసి ఆ విధంగా ఇంకా బంగాళదుంప ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తూ ఉన్నాను. పసుపు వేసుకున్న తర్వాత కారం కూడా వేసుకొని టేస్ట్కి సరిపడా ఇంకా సాల్టు, పసుపు, కారం అన్నీ వేసేసుకొని ఒకసారిగా కలిపేసుకోవాలి. సుహాస్ అల్లరి చేయమాకు నాన్న, నువ్వు తింటావా? సా మళ్ళీ సుహాస్ బాబుకి సపరేట్గా మళ్ళీ ఆకుకూర పప్పు కూడా చేస్తాను పాలకూరతో, మా పెరట్లో వచ్చిన పాలకూరతో. ఇంకా అన్నదమ్ములకి సపరేట్ సపరేట్గా చేస్తూ ఉన్నాను. మాకు వచ్చేసి బంగాళదుంప కర్రీ, ఇంకా అదేవిధంగా మూడు కర్రీస్ అయితే చేస్తూ ఉన్నాను. బావ అన్నాడు షాపింగ్ కూడా వెళ్ళాలి రాజీ, మనం చేసే అయినా మామయ్య డబ్బులు ఇస్తే వెళ్దాము, ట్రై చేద్దాం మీ కాడికి అంటా ఉన్నాడు. అంటే అవు నమ్మకంగా చెప్తా ఉన్నాడు అనమాట, చేతిలో డబ్బులను బట్టి చూద్దాం అన్నట్టుగా. ఇంకా అందుకని పెద్ద అబ్బాయిని స్కూల్కి పంపించడానికి రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా అంతా అబ్బాయి కోసం చేసి అయిపోయిన తర్వాత బావ అన్నాడు, మామయ్య డబ్బులు ఇచ్చేసాడు రాజీ, పెద్ద అబ్బాయిని ఇంకెందుకులే స్కూల్కి, మనతో పాటు షాపింగ్ చేస్తాడు, ఇంకా ఏం పంపిస్తావులే ఒక్కరోజు ఉంచు రాజీ అని చెప్పేసి లేకే ఇంక చేసినంత వృధా అయిపోయింది. లంచ్ బాక్స్లో కూడా పెట్టేశాను కూడా సాహస్కి, ఇంకేమైందిలే ఒక్కరోజుకి బాపోతా అని చెప్పేసి లేకే ఇంకేమైందిలే మామూలుగానే తింటారులే అని చెప్పేసి ఇంకా లంచ్ బాక్స్లో పెట్టింది కూడా సుహాస్కి, సుహాసినికి, సాహస్ బాబుకి ముగ్గురికి అయితే ఇంకా ఆ విధంగా పెట్టేస్తూ ఉన్నాను. మా సాహస్కి ఎక్కువ బంగాళదుంపతో ఫ్రై కానీ కర్రీ కానీ చేసినప్పుడు ఇంకా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాడు. ఇంకా అబ్బాయికి ఇష్టపడ్డదే నేను చేస్తూ ఉంటాను. ఇంకా ఆ విధంగా ఇంకా బంగాళదుంప ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే మొత్తానికి కలిపేసుకోవాలి. బావ కూడా గెట్లు కోసేది ఉంది రాజీ, నేను కూడా వెళ్ళాలి, వచ్చిన కాడి నుంచి షాపింగ్కి వెళ్దాంలే అని చెప్పేస్తాడు. సరేలే బావా అని చెప్పేసాను. ఇంకెన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నా, ఇంకా మన క్రిస్మస్ పండుగ షాపింగ్ కూడా ఇంకా అయిపోకొస్తుంది. కొంచెం కందిపప్పు ఉంటే బుడ్డాయికి అయితే పప్పు కూడా చేసేస్తాను. మనకి చెప్పాను కదా సాహస్ బాబు లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఆ విధంగా పెట్టేసిన తర్వాత బట్టలు అంట్లు మొత్తం ఉన్నాయి. అదేవిధంగా మా నాయనమ్మ కూడా అమ్మోళ్ళ ఇంటి దగ్గర నానబెట్టేసిందంట పరుపులు అయితే. తీరా మేము వినకుండా పోవాలి బయలుదేరాను, ఎవరు నానబెట్టమన్నారు, రేపు కానీ ఎల్లుండి కానీ ఉతికేదాన్నేగా, మొన్నే అక్కాయి వచ్చినప్పుడు ఉతికాము, మళ్ళీ నానబెట్టేసిందంట. అందుకని చెప్పేసి నానబెట్టేసాను కదా ఏమైందిలే ఉతుకుదు కానీ రమ్మ అని చెప్పేసి లేక నానబెట్టినవి కూడా మళ్ళీ స్మెల్ వస్తాయని చెప్పేసి ఇంకా ఆ విధంగా అందరం భోజనం చేసేసిన తర్వాత మా నాయనమ్మ వచ్చేలేకే పరుపులు అయితే ఉతుకుతూ ఉన్నా. ఇంకా డ్రై ఫ్రూట్ తేటం మర్చిపోయాను. మా నాయనమ్మకి ఇస్తేనేమో మా నాయనమ్మ చూడండి ముప్ప తిప్పలు పెడుతుంది వీడియో తీయటానికి, అటు తిప్పను ఇటు తిప్పను ఆ చేస్తూ ఉంది. ఇంకా అప్పటికి కంపోస్ట్ ప్యాకెట్లోనూ ఇంకా అవి తీసుకొస్తే మొత్తానికైతే ఉతికి జాడిచ్చేసి కంపోస్ట్లో కూడా పెట్టేయాలి. తీరా పోయేటప్పటికి ఇంకా అమ్మ అయితే ఏమా నీకు చీర తీసుకొచ్చానా ఏం తీసుకొచ్చానంటే నాకు చీర వద్దులమ్మా నైటీలు తీసుకొని రా అని చెప్తా ఉంది. ఇంక మొత్తానికైతే మొత్తం పరుపులు దుప్పట్లు మొత్తం ఉతికేసుకున్న తర్వాత మంచాలు మొన్న మక్కాయి ఉన్నప్పుడే చేసుకోవాల్సింది, నవార్లు ఇంకా అవి ఉన్నాయి, ఇంకా రేపు నానబెట్టేది రేపు ఉతుక్కోవచ్చు. త్వర త్వరగా అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయి నా బట్టలు అంట్లు అవి కూడా ఉన్నాయి, ఇంకా అవి కూడా చేసేసుకొని వినకుండా అయితే బయలుదేరాలి. పిల్లలకు కూడా స్నానాలు అవి చేపించేసేసి ఓకేనా. ఓకేనండి, ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసేసుకున్నాను. ఇంకా అదేవిధంగా అమ్మోళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మా నాయనమ్మ పరుపులు దుప్పట్లు ఇంకా నానబెట్టేస్తే ఇంకా అవి కూడా ఉతికేసి ఇంక ఇంటికి వచ్చి ఇంక అంట్లో ఐదు వేసుకొని పిల్లల్ని రెడీ పిల్లల్ని రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోయాను. బావ రావడం ఆలస్యం. బావ ఫోన్ చేస్తే ఒక అరగంట పట్టిద్ది అది, నేను వచ్చాక నువ్వు లేట్ చేయొద్దు, ఇంకొచ్చి రాగానే నేను స్నానం చేస్తాను, ఇంకెమ్మటనే బయలుదేరి వెళ్దాంలే అని చెప్పేశాడు. సరేలే బావ అని చెప్పేశాను. బావ వచ్చిన తర్వాత చూద్దాం మరి, ఓకేనా? ఇంకా వినుకొండ వినుకొండ వెళ్ళి షాపింగ్ చేసేది నెక్స్ట్ వీడియో వచ్చింది, చూసేయండి మరి, ఓకేనా?
ఓకేనండి, మొన్నటి రోజునైతే షాపింగ్కి వెళ్ళాలని చెప్పేసాను కదా, షాపింగ్ చేసాము, బట్టలు కూడా తీసుకొచ్చుకున్నాము. ఇంకా ఎలాగున్నాయి అని చెప్పేసి నెక్స్ట్ డేలో వచ్చింది, చూసేయండి. ఇంకా ఒక తక్కువ ప్రైస్లో పిల్లలకి, నాకు, బావకి ఇంకా అందరు కలిపి తీసుకొచ్చాము. ఇంకా ఎలాగున్నాయి ఏందని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఏడున్నర మధ్యలో అవుతుంది. మో చలి మామూలుగా లేదు అసలుకి, ఏమి తిన్నా తినకపోయినా కానీ జలుబులు ఆ రకంగా చేస్తున్నాయి అనమాట చలికాలానికి. పెద్ద అబ్బాయికి బట్ టైం అయింది, నిన్న కూడా పంపించలేదు, షాపింగ్కి వెళ్ళాలని చెప్పేసి త్వర త్వరగా క్యారేజీకి అన్నం పెట్టేసి స్కూల్కి పంపించాలి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మన బట్టల షాపింగ్ ఎలాగుంది అని చెప్పేసి వచ్చింది, చూసేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.